అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి నిరసన చేపట్టారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్లపై జరిగిన దాడులను ఈ సందర్భంగా వారు తీవ్రంగా ఖండించారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్న వారిపై, దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం రంపచోడవరం పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి ఫిర్యాదు చేశారు. అలానే ప్రజాస్వామ్యంలో దాడులకు తావులేదని, దోషులను వెంటనే శిక్షించాలని ఆమె కోరారు.
ఏదైతే రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మీద అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏ రకంగా అయితే కక్షపూరిత రాజకీయాలతో వైసీపీ మీద దాడులు చేస్తా ఉన్నారో వాటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి సంఘటనలో పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కంపెనీ నుంచి నెయ్యి సప్లై అయ్యిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంటా ఉందో వాటికి రెండు వేల పద్దెనిమిదిలోనే అప్రూవ్ టెక్నికల్గా అప్రూవల్ ఇచ్చింది ఈ ఇదే టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పుడు ఈ శాంపిల్ తీసిన నెయ్యి కూడా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ట్యాంకర్ నుంచి తీసిందే. దానికి స్వయాన చంద్రబాబు నాయుడు గారే సిట్ వేస్తే ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్లో మొత్తం ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్లో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని చెప్పేసి అంటే కూడా ఈరోజు కూడా ఛార్జ్ షీట్లో లేనటువంటి పేర్లు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పేర్లు ఛార్జ్ షీట్లో లేనప్పటికి కూడా వాళ్ళను దోషులుగా చిత్రీకరిస్తూ ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఫ్లెక్సీలు పెట్టి ఆ ఫ్లెక్సీలకు మళ్ళీ పోలీసులను కాపలాగా పెడుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. మనం చూస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద కానీ, చిన్నపిల్లల మీద కానీ, అలాగే ప్రశ్నించిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద కానీ ఏ రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయో మనం చూస్తా ఉన్నాము. ఇన్ని దాడులు జరిగినప్పుడు కూడా పోలీసులు అలర్ట్ చేయలేదు. ఏదైతే రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మీద అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం